రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరు సీఎం ఉంటే బాగుంటుందని భావిస్తున్నారు?
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో వచ్చినన్ని సంక్షేమ పథకాలు కానివ్వండి, ప్రజలకు జరిగిన మంచి కానివ్వండి, ఏ ప్రభుత్వంలో జరగల. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటికంటే కూడా ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి వచ్చిన సంక్షేమ పథకాలు అవనివ్వండి, వాళ్ళ ఆర్థిక అవసరతలు కానివ్వండి, వాళ్ళని సమాజంలో చూసే చూపు కానివ్వండి, అది పదవుల ప్రకారంగా కానీ సమాజంలో గౌరవించే విధంగా కానీ ఏ రకంగా చూసుకున్నా ప్రతి మనిషి ఈ ప్రభుత్వంలో బాగా అభివృద్ధి చెందాడు అనడానికి మనం జనాలు బయట ఏ రకంగా బ్రతుకుతున్నారు అనేది చూడొచ్చు. కాబట్టి మళ్ళీ కూడా జగన్ గారి ప్రభుత్వాన్ని జనాలందరూ ఓట్లేసి గెలిపిస్తారు, ఖచ్చితంగా జరిగిద్ది. chandrababu నాయుడు, pawan kalyan ఎన్ని రకాలుగా ఎన్ని నిందలు వేసినా, ఎన్ని కుట్రలు జరిపినా జగన్ గారు అధికారంలో రా లోకి రాకుండా ఆపడం అనేది అసంభవం. ఎందుకంటే బీసీలని chandrababu నాయుడు గారు ఏ రకంగా చూశాడు, వాళ్ళని ఎలా అణగదొక్కాడు అనేది రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎలక్షన్ల వరకు మనం ప్రతి ఒక్కరం కూడా చూసాం. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో బీసీలకి జగన్ గారి ప్రభుత్వం ఏ రకంగా పదవులు ఇచ్చింది, ఎన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది, ఎంతమంది బోర్డు డైరెక్టర్లనే కానీ కార్పొరేషన్ డైరెక్టర్లని, చైర్మన్ని, విజయవాడ ఇంద్రకీలాద్రి దుర్గగుడి చైర్మన్ కూడా ఒక B C, Vijayawada municipal constituency Rayana Bhagyalakshmi గారు మేయర్, ఆమె ఒక బీసీ. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక బీసీ సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి బీసీ సంఘాలకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని ఉన్నత స్థాయిలో కూర్చోబెట్టినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ గారి ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో బీసీలందరూ ఒక తాటిపై ఉండి అందరూ కలిసికట్టుగా మళ్ళీ జగన్ గారి ప్రభుత్వాన్ని అఖండ మెజారిటీతో గెలిపిస్తారని మేము ఆశిస్తున్నాం. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, జగన్ గారు వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి చెందింది. chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు చూసుకుంటే మనం అందరూ ప్రతి ఒక్కళ్ళు చెప్పేది ఏంటంటే రోడ్లు బాగుపడ్డాయి, హైవేలు బాగు చేశాడు, ఆ ఇండస్ట్రీ వచ్చింది, ఈ ఇండస్ట్రీ వచ్చిందని మాత్రమే చెప్తారు. కానీ జగన్ గారు వచ్చిన తర్వాత ప్రతి వీధి, ప్రతి వాడ, ఇప్పుడు విజయవాడ పట్టణంలోనే చూసుకుంటే ప్రతి డివిజన్లో రోడ్లన్నీ కొత్త చేశారు. అదేవిధంగా చెట్లు, పర్యావరణాన్ని కాపాడటం కూడా చేశారు.
మీరే మీరు మీరేమో అభివృద్ధి చేసామని చెప్పుకొస్తున్నారు, మరి టీడీపీ జనసేన నాయకులు ఎక్కడ అభివృద్ధి జరగలేదని వారు ఆరోపిస్తున్నారు.
వాళ్ళు ఎక్కడ అభివృద్ధి జరగలేదో చూపించమనండి. పలానా డివిజన్లో పలానా అభివృద్ధి జరగలేదు, ఈ పని చేయలేదు అని చూపించమనండి. వాళ్ళు ఏం చేశారో చూపించమనండి. గత ప్రభుత్వంలో వాళ్ళు ఏం చేశారు, జనాలకి ఏ డివిజన్లో ఎంత అభివృద్ధి చేశారు అనేది చూపించి, ఈ ప్రభుత్వం ఏ డివిజన్ని అభివృద్ధి చేయలేదు, ఈ పని ఇక్కడ జరగలేదని చూపించమనండి. దానికి మేము పరిష్కారం చూపించే దిశగా చూసుకుందాం, వాళ్ళు కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ. అంతేగాని ఊరికినే మైకులు ఉన్నాయి కదా అని చెప్పేసి, మాట్లాడడానికి ఉన్నాం కదా అని చెప్పేసి ఆ అభివృద్ధి జరగలా, ఈ అభివృద్ధి జరగలా, ఆ ఇండస్ట్రీలు రాలా, ఈ ఇండస్ట్రీలు రాలా, పెట్టుబడులు రాలేదు అనే వాళ్ళకు వాళ్ళు లెక్కలు చెప్పేస్తే సరిపోదు కదా. ఉన్న గణాంకాలను చూసుకున్నా కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యోగాల సంఖ్య కానీ ఏదైనా సరే గత ప్రభుత్వంలో లేదు. ఇప్పుడు చిన్న ఉద్యోగమైనా పెద్ద ఉద్యోగమైనా ఒక వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రజలకి ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని, గవర్నమెంట్ ప్రవేశపెట్టే ప్రతి ఒక్క పథకాన్ని కూడా ప్రతి ఇంటికి తీసుకెళ్లే వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. అదే నీ ప్రభుత్వం ఉన్నప్పుడు, నీ chandrababu నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఈ జన్మభూమి కమిటీల వెంట, లేకపోతే తాలూకా ఆఫీసుల వెంట పెన్షన్ల గురించి పొద్దున్నే నాలుగు గంటలకు వేసి తిరిగినటువంటి జనాల్ని మనం చూసాం. అవాతాతలు ఎంత ఇబ్బంది పడేవాళ్ళో మనం చూసాం. కానీ ఇప్పుడు అదేమీ లేకుండా డైరెక్ట్గా ఇంటికే వెళ్ళి ఉదయం ఆరు గంటలకే ప్రతి వాలంటీర్ వెళ్ళి వాళ్ళకి సేవ చేస్తున్నాడు, వాళ్ళకి ఇవ్వాల్సిన పెన్షన్ డబ్బులు ఇస్తున్నాడు. వికలాంగులు, మానసిక రోగులు, ఎంతోమంది రానిటువంటి వాళ్ళు, నడవలేనటువంటి వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరి ఇంటికి కూడా తీసుకెళ్ళి వాళ్ళ డబ్బులు, పెన్షన్ డబ్బులు ఇస్తూ వాళ్ళ జీవనాధారానికి తోడుగా నిలబడుతున్నారు. ఎక్కడ జరగలేదు అభివృద్ధి? ఇది అభివృద్ధి కాదా?
మొత్తం మొత్తానికి వైసీపీ రణరంగంలోకి అధికారంలోకి రావడానికి మీరు సిద్ధమా?
సిద్ధంగా ఉన్నారు. నేనే కాదు, ప్రతి ఒక్క పౌరుడు కూడా సిద్ధంగానే ఉన్నాడు. సిద్ధంగా ఉండడమే కాకుండా జగన్మోహన్ గారి ప్రభుత్వాన్ని మళ్ళీ గెలిపించి మేమందరం కూడా, బీసీలం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెనకే ఉండి ఆయన్ని గెలిపించుకొని చట్టసభల్లో బీసీ రిజర్వేషన్ యాభై శాతాన్ని కల్పించే దిశగా మా బీసీ సంఘం ప్రతినిధి ఆర్ కృష్ణయ్య గారు పోరాడుతున్నారు. ఆ పోరాటంలో భాగంగా ఆ యాభై శాతం రిజర్వేషన్ సాధించే దిశగా మేము అందరం అడుగులు వేసి ఆయనకి సపోర్ట్ చేస్తాం.
రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ప్రజలందరూ అనుకునేదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే రావాలని, ఆయనే వస్తారు.
ఎందుకు
ఎందుకంటే ప్రస్తుతం ఆయన పథకాలే ఆయనకి శ్రీరామరక్ష. ఎందుకంటే నా పథకాలు చూసి మీకు మేలు జరిగితేనే ఓటేయండి అని చెప్పే దమ్ము ధైర్యం ఉన్న ఏకైక భారతదేశంలో రాజకీయ నాయకుల్లో ఆయన ఒక్కడే. మిగతా వాళ్ళు కూడా ఎవరు లేరు. టాప్ టెన్లో టాప్ వన్లో ఉన్న సీఎంలు కూడా అలా ఎప్పుడూ ప్రకటించలే. కాబట్టి డెఫినెట్గా ప్రజల గుండెల్లో ఆయన ఉన్నారు కాబట్టి ఆయన వస్తారు, నో డౌట్.
chandrababu నాయుడు గారు ఏమంటున్నారంటే, పోలవరం ప్రాజెక్ట్ని అద్భుతంగా నిర్మించి రెండు వేల ఇరవై ఐదులో నన్ను గెలిపిస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు బహుమతిగా ఇస్తా అని చెప్తున్నారు వారు.
సాక్షాత్తు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే ఒకానొక మీటింగ్లో chandrababu నాయుడు గారు పోలవరం ప్రాజెక్టుని ఏటీఎం లాగా వాడుకున్నారు అని స్వయంగా దేశ ప్రధానే ఆయన మీద విమర్శలు చేశారంటే ఇక ఆయన నిబద్ధత ఎలా ఉంటుందనేది ప్రజలందరికీ తెలుసు. ఇవన్నీ జరిగే పనులు కాదని.
chandrababu నమ్మకే నమ్మే అవకాశాలు లేవంటారా రాష్ట్ర ప్రజలు?
chandrababu గారిని నమ్మటానికి ఒకటే ఒక ఉదాహరణ చెప్తాను. అగ్రకులాల్లో ఉన్న అమ్మాయిలందరినీ తీసుకురండి, మేము వాళ్ళని మీరు పాడు చేయండి, విదేశాలకు అమ్మేయండి, కావాలంటే నేను మీకు ఫండింగ్ ఇస్తానని చెప్పే ఒక మహానుభావుడికి టికెట్ ఇచ్చాడంటే ఇక అది తెలుగుదేశం పార్టీ ఎంత కింద, రాజేష్ ఆయన ఎంత కిందికి దిగజారిపోయాడు అనేది అర్థమవుతుంది.
ఎవరు వారి పేరు ఏం పేరు?
ప్రపంచంలో, దేశంలో ఇన్ని లక్షల మంది, ఇన్ని కోట్ల మంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, ఆ రాజేష్ ఒక్కడే దొరికాడు ఆయనకి టికెట్ అంటే ఇక వాళ్ళ నిబద్ధత ఎలా ఉంటుంది అనేది తెలిసిపోతుంది. క్యాండిడేట్లు లేక ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చి ఇలా విమర్శలు చేసి ఆడపిల్లల్ని పాడు చేస్తాం అనే వ్యక్తికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చాడంటే అర్థం చేసుకోండి.
మీరే మీరందరూ వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు అందరూ సంక్షేమ పథకాలు అందిన వాళ్ళందరూ ఏమంటున్నారంటే సరే వైసీపీకి ఓటైనా మీరంటే వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి సునీత గారు నిన్న వాళ్ళ వివేకానంద రెడ్డి గారి కూతురు వచ్చి జగన్ గారికి ఓటేసి ysrcp అధికారంలోకి తెస్తే హత్య రాజకీయాలు జరుగుతాయని చెప్పి వాళ్ళు నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది.
ఆవిడ కూడా పెయిడ్ ఆర్టిస్టే.
అంటే ప్రజలు నమ్మే అవకాశాలు ఉన్నాయి, కుటుంబ సభ్యులే నమ్మే అవకాశాలు లేవు కదా.
ఎందుకు ఎందుకు ఎవరు ప్రపంచంలో ఎవరు నమ్మరు ఆ మాటని. సునీత గారి మాట నమ్మారు అంటే మట్టి పడవ నమ్ముకొని నీళ్ళలో దిగినట్టే ఉంటుంది. సొంత బాబాయిని చంపుకోవాల్సిన అవసరం లేదు. పోనీ ఆ బాబాయిని చంపుకుంటే చంపితే ఏమన్నా ఒక పది సీట్లు వచ్చినాయా, ఇరవై సీట్లు వచ్చినాయా అంటే అది లేదు. ఎందుకు చంపుకుంటారు ఎవరిని? ఊరికే chandrababu నాయుడు ఆడిచ్చినట్టు డ్రామా ఆడుతుంది ఆవిడ తప్పించి
chandrababu నాయుడు గారు హస్తం ఉందంటారా?
వచ్చే ప్రశ్నే లేదు, నో డౌట్ అందులో. వాళ్ళకి పోయినసారి ఇరవై మూడు వచ్చినాయి కదా, ఈసారి అది మహా అయితే ఓ తలకాయ కొట్టుకొని కొడితే అది రివర్స్ అవుతుంది, ముప్పై రెండు అవుతుంది, అంతకన్నా ఎక్కువ మటుకు రాదు.